నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్ని కొన్నిసార్లు కాంగ్రెస్ పార్టీ లక్ష్యం భారతదేశాన్ని అవమానించడమేనా అనిపిస్తుంది. ఎందుకు ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను అని అంటే, భారతదేశాన్ని అవమానించడానికి ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోరు కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ. ఇక రాహుల్ గాంధీ మెప్పుంటే చాలు అధికారంలో ఉండొచ్చు అని ఆలోచించే నాయకులు కొక్కొల్లలు, వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా కూడా. ఇక ఆ నేపథ్యంలోనే కులగణన అనగానే మిగిలినవి మిగిలినవి రేవంత్ రెడ్డి ఏం చేశాడు అనే విషయాలు నేను చెప్పవసరం లేదు. కానీ ఇప్పుడు మాత్రం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది చాలా పెద్ద తప్పు, బాధ్యత లేకుండా వ్యవహరిస్తుంది, భారతదేశం మీద ఆ అవమానించే విధంగా ప్రవర్తిస్తుంది. ఒక్కసారి కాదు, గతంలో కూడా ఇలాంటి తప్పే రోజుల వ్యవధిలో చేస్తే హెచ్చరికలు వచ్చినా, చాలా మంది సూచనలు చేసినా, ఏ మీడెవ్వడంటే ఏంది, మాకు మాత్రం మేము అనుకున్నట్టే అనే విధంగా దేశాన్ని అవమానించే విధంగానే ప్రవర్తిస్తుంది. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఇది తెలంగాణ కాంగ్రెస్ పోస్ట్ చేసిన ఒక పోస్ట్, మనందరికీ తెలిసిందే కదా. దేశవ్యాప్తంగా కుల గణన చేస్తాము అంటూ ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ ఒక పోస్ట్ చేసింది. ఏమని అనంటే, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చారిత్రాత్మక విజయం, దేశానికే మార్గదర్శకంగా నిలిచిన కులగణన సర్వే. రైట్, రేవంత్ రెడ్డి గారిని పొగడండి, కులగణన విషయంలో మీరు ఏవైనా మాట్లాడుకోండి, మాకు సంబంధం లేదు. కానీ ఇక్కడ మీరు పెట్టిన ఫోటో ఏంది బై ఇది? ఈ ఫోటో గురించి మాట్లాడదాం. భారతదేశ చిత్రపటం ఏంది అట్లుంది? pok ఎడబోయింది? భారతదేశ చిత్రపటంలో pok ఎక్కడ పోయింది? కళ్ళు కనిపించట్లే. భారతదేశ చిత్రపటాన్ని భరత మాతనే అవమానిస్తున్నారు, ఒక్కసారి కాదు రెండు సార్లు. ఏమి మన సరదాగుందా? రేవంత్ రెడ్డి గారి పేరు, ఆయన చేసిన గొప్పతనం స్పెల్ మిస్టేక్ లేకుండా రాస్తున్నారు, కానీ భారతదేశ చిత్రపటాన్ని తప్పుగా చిత్రీకరించకూడదు అని తెలియట్లే. తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో pok లేకుండా భారతదేశం మ్యాప్ ఉన్న వీడియోని పోస్ట్ చేశారు కాంగ్రెస్ పార్టీ. ఇది ఇక్కడే కాదు, ఇటీవల మనకందరికీ తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక భారత సమ్మిట్ ని ఏర్పాటు చేసింది. నూట యాభై దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. అందులో ప్లే చేసిన చిత్రపటంలో కూడా pok లేకుండానే చేసిండ్రు. అంటే ఎన్ని విమర్శలు వచ్చినా మార్పు లేకుండా ఒక పక్కన pok కోసం ఆ పాకిస్తాన్ తో మనకి ఎలాంటి యుద్ధం జరుగుతుందో తెలిసిన తర్వాత pok అధికారంలోకి, భారతదేశంలో అధికారంలోకి కాంగ్రెస్ వస్తే పీఓకేని వదిలేసుకుంటామని ఇండైరెక్ట్ గా ఒక సింబల్ ఇచ్చేస్తున్నారా? మాకు సహకరించండి బాయ్, మేము అధికారంలోకి వస్తే ఇగో ఇలాంటి చిత్రపటంతో భారత్ని తయారు చేస్తాం, పీఓకేని వదిలేసుకుంటామని చెప్తున్నారా? ఒకసారి తప్పు చేసినప్పుడు అది తప్పు అని చెప్పినప్పుడు అది భారతదేశ చిత్రపటానికి, భారతదేశ గౌరవానికి, భారతదేశ పరువుకు సంబంధించిందని తెలిసినప్పుడు రెండోసారి ఆ తప్పు ఎలా చేస్తున్నారు? అఖండ భారతావని ఇప్పటికే ముక్కలు ముక్కలు చేసి ఒక్కొక్క భాగాన్ని పంచుకున్నాం. ఇంకా ఎన్ని భాగాలు చేద్దాం అమ్మని?
మీకు పార్టీ మీద ఉన్న చిత్తశుద్ధి భరతమాత మీద ఎందుకు లేదు? అర్జెంటుగా ఈ చిత్రపటాన్ని మార్చడమే కాదు, ఇలాంటి చిత్రపటం పోస్ట్ చేసినందుకు క్షమాపణలు చెప్పాలి. లేదా ఇక్కడ ఉన్న ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి? బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకుంటూ కూర్చోవడమేనా? ఇలాంటి చిత్రపటం పెట్టిన వాళ్ళ మీద దేశద్రోహం కింద కేసులు నమోదు చేయరా? దీని గురించి మాట్లాడరా? ఎందుకు మాట్లాడట్లేదు? pok లేని భరతమాతను మీరు ఊహించుకోగలుగుతారేమో, కానీ భారతదేశంలో పుట్టిన భారతీయులు ఎవ్వరూ ఊహించుకోలేరు, ఒప్పుకోరు కూడా. కాంగ్రెస్ పార్టీ క్షమాపణలు చెప్తుందా లేకపోతే ప్రతిపక్షాలు దీని మీద పోరాటం చేస్తాయా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారు? నా ప్రశ్నలో నిజం ఉందా లేదా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ కుటుంబాన్ని బలాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అప్పుడు వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. వీలైనంత త్వరగా మనం ఒక ఆఫీస్ పెట్టుకొని ఇంకా లైవ్ అప్డేట్స్ని మేము ముందుకు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. అండ్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి, ఎలాంటి సహాయం లేకుండా ఛానల్ని నడిపే ఒక స్థితికి రావాలని కూడా ట్రై చేస్తున్నాం. ఉన్న పరిస్థితుల్లో అడుగులు ముందుకు పనివ్వట్లేదు కాబట్టి మీ అందరి సహాయాన్ని కోరుతున్నాము. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, దానికి తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం వ్యాపారస్తులందరికీ చెప్తున్నామండి, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్కి మీరు యాడ్స్ ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీకు ఫలితం బాగుంటుందనే విషయాన్ని కూడా చెప్తున్నాం. Eight three two eight five double zero five seven six నెంబర్ని యాడ్స్ కోసం సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.